హలో గాయ్స్, ఈరోజు అయితే మా ఫ్రెండ్ కొండారెడ్డిది బర్త్డే. కేక్ అయితే వాళ్ళ ఫ్యామిలీ తోటి కటింగ్ చేపిస్తున్నాము. చూడండి, వీళ్ళైతే ఏం చేస్తున్నారు, మా వాడికి సాల్వాస్ కప్పి పూలదండ వేసి, అంటే మా హోటల్ స్టాఫ్ వీళ్ళంతా వాళ్ళ ఊర్లో అయితే ఇలా శాల్వాలు కప్పి పూలదండలు వేసి ఇలా చేస్తారేమో, ఆ అనుమతి ప్రకారం వాళ్ళైతే దండలైతే వేశారు. అయితే స్టాఫ్ అంతా అందరం కలిసేసి మా కొండారెడ్డికి గుర్తుండిపోయేలా చేశాము. చూడండి, అందరం కూడా ఒక సరదాగా ఒక హ్యాపీగా అందరూ అయితే బాగా ఎంజాయ్ అయితే చేశారు. మా కొండారెడ్డి అయితే ఈ రోజు అయితే చాలా అయితే ఆనందంగా అయితే ఉన్నాడు.
ఎన్ని కేకులు మేము తెప్పించినా
తెప్పించినా కూడా కొండారెడ్డికి అయితే అస్సలు అయితే తెలియదు మేము కేకులు తెప్పిస్తున్నామని. చాలా అంటే చాలా ఆనందంగా అయితే ఈ రోజు అయితే మా వాడి బర్త్డే సూపర్ గా జరిగింది.
Happy birthday to you.
ఇలా అయితే జరిగింది. మేమైతే సరదాగా కూర్చొని మాట్లాడుకుంటా ఉంటే వీళ్ళేందో బ్యాక్ సైడ్ అయితే కూర్చొని ఏదో చేస్తున్నారు. వీళ్ళైతే ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. వాళ్ళు ఒకడు టేబుల్ వేస్తాడు, దాన్ని బట్ట కప్పుతున్నాడు, ఏదేదో చేస్తున్నారు. సరే ఏం చేద్దాం చూద్దామని చెప్పేసి చూస్తున్నాము.
Happy birthday.
మొత్తానికైతే ఎలా అయితే మా వాడి బర్త్డే జరిగింది.